నాయకులు, పని చేయమనే నాయకులు ఉంటే అన్ని కార్యక్రమాలు అవుతాయి. ఈరోజు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి అనుభవం, అలాగే మన పవన్ కళ్యాణ్ గారి ఆశయం, ఈ రెండిటికి తోడైన బీజేపీ పెద్దల సహకారం, ఈరోజు ముగ్గురు ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే కంకణం కట్టుకొని గ్రామ గ్రామాల అది అమలయ్యేలా చూస్తున్నారు. ముఖ్యంగా దీనికి సహకరించిన ఆర్టీసీ యాజమాన్యం వారికి, ఇక్కడే ఉన్నట్టున్నారు మా సోదరులు డిఎం గారికి, అలాగే లోకల్ గా సహకరించిన దిలీప్ గారికి. ఎందుకంటే మనం అడగడం అడుగుతాం, అధికారులు కూడా స్పందించాలి. గతంలో అధికారుల్లో ఉన్న నిర్లక్ష్యం ఈ రోజు ప్రభుత్వంలో లేదు. ప్రజల గురించే పని చేస్తున్నాం, అధికారం గురించి కాదు, అభివృద్ధి గురించి పని చేస్తున్నామనే ఒక ప్రాథమిక దీనితో ఈ రోజు కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఈ ఊరికి వచ్చినట్లే ముఖ్యంగా ఈ రోజు మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం చేశాక చాలా గ్రామాల నుంచి కూడా ఇలాంటి మాకు రిక్వెస్ట్లు వస్తున్నాయి. మరి డిఎం గారు ఇక్కడే ఉన్నందుకు మీకు కూడా మేము ఇబ్బంది పెట్టినా కానీ మాకు వచ్చిన ప్రతి రిక్వెస్ట్ మీకు పంపిస్తాం సార్. ఎందుకంటే మహిళలు పెద్ద ఎత్తున బయటికి రావడం మొదలు పెట్టారు. ప్రభుత్వం ఇచ్చిన ఈ ఉచిత బస్సు సౌకర్యాన్ని వాళ్ళు కూడా ఉపయోగించుకుంటున్నారు. ఇదొక్కటే కాదండి, ప్రతి సమస్యని మా ముందు పెట్టే నాయకులు ఉండాలి. సమస్యల గురించి పోరాడి ఆ సమస్యను ఎలాగైనా తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. ఎలాగో సహకరించే అధికారులు కూడా ఉన్నారు. ఈరోజు ఇది కూటమి ప్రభుత్వం గొప్పతనం. గౌతు కుటుంబం వెనకాల ఆ రోజు తెలుగుదేశం, ఈ రోజు కూటమి ప్రభుత్వం ఉండడం వల్ల ఇలాంటి కార్యక్రమాలు మేము చేయగలుగుతున్నాం. మరి వాళ్ళతో ముందుకొచ్చిన ప్రతి పెద్దలకి కూడా నా సహకారం అందిస్తానని చెప్తూ మరొక్కసారి దీన్ని పట్టుబట్టి త్వరలోనే అయ్యేటట్టు చేసిన హేంబాబు చౌదరి గారికి, గుల్లలపాడు గ్రామస్తులకి, అలాగే ఆర్టీసీ యాజమాన్యానికి కూడా నా తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి.